హాయ్ ఫ్రెండ్స్, ఇది ఎక్కడ అనుకుంటున్నారా? మధ్యప్రదేశ్లో ఇండోర్ ఏరియాలో ఈ లొకేషన్కి వచ్చి జామ్ గేట్ అంటారు. ఇది కూడా ఒక టూరిస్ట్ ప్లేస్ అన్నమాట. చాలా బాగుంటుంది. ఇప్పుడు జామ్ గేట్ దగ్గరికి వెళ్తున్నాము. ఇది వచ్చి మధ్యలో రూట్ అన్నమాట. ఇదే జామ్ గేట్ టైటిల్ అన్నమాట. ఇప్పుడు ఇక్కడికి వచ్చాము. ఇది లొకేషన్ చాలా బాగుంటుందండి, అసలు మిస్ అవ్వద్దు, చూడండి వీడియో మొత్తం. ఇది మొత్తం ఎలా ఉంది చూడండి. మొత్తం ఇది కొండేనండి, కొండపైన ఉంటుంది అన్నమాట. చూపిస్తాం చూడండి, ఇదే జామ్ గేటు. ఇక్కడ ఇంకా కొండపైకి కార్లు కూడా వెళ్తాయండి, అందుకే చాలా ట్రాఫిక్ ఉంది. ఇప్పుడు మేము కూడా అవతలకి వెళ్ళి చూపిస్తాం చూడండి. ఆ పైకి కూడా వెళ్ళొచ్చు. అక్కడికి వెళ్ళడానికి టికెట్ తీసుకోవాలి. టికెట్ వచ్చి 50 రూపాయలు ఉంటుంది రేటు. చూసారా, ఈ విధంగా అవతల వైపుకి వెళ్తాము. కిందకెళ్ళి దీన్నే జామ్ గేట్ అంటారు. ఇక్కడే టికెట్ తీసుకోవాలి. టికెట్ తీసుకుని పైకి వెళ్ళాలి. మొత్తం ఇలా ఉంది, వెనక్కి కూడా ఇలా ఉంది చూడండి. ఇదండి ఈ లొకేషన్. చూసారా ఎంత బాగుందో. ఈ లొకేషన్ చూడడానికి చాలామంది వస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే జామ్ గేట్ అన్నమాట. ఇది మొత్తం ఇలా ఉంటుంది. ఈ లొకేషన్ మాత్రం చాలా బాగుందండి. మీకు ఎలా అనిపించిందో ఈ లొకేషన్ కామెంట్ చేసి చెప్పండి. పిల్లలు ఉంటే మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, ఎందుకంటే వాళ్ళు మనం చెప్పిన మాట వినరు. ఇది వచ్చి పెద్ద లోయ అన్నమాట. కొండ మీద నుంచి ఇది మొత్తము లోయ లొకేషన్ అన్నమాట. ఇది చాలా బాగుంది.
ఇక్కడ వచ్చి మ్యాగీ అమ్ముతారండి. మ్యాగీ తీసుకొని బయట మంచాలు ఉన్నాయి చూసారు కదా, ఆ మంచం మీద కూర్చొని ఎంజాయ్ చేస్తూ లొకేషన్ని మ్యాగీ తినటం. ఇది మొత్తం ఎలా ఉంది, మొత్తం ఎలా ఉందండి. ఓకే.